Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము నేటి వాక్యముగా ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. యెహోవా అతనికి కనబడెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే మన పరమతన్నటువంటి దేవాది దేవుడు ఒక చక్కటి కార్యమును చేస్తూ ఉన్నాడు. ఒక చక్కటి విషయాన్ని అక్కడ కనపరుస్తూ ఉన్నాడనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము ఎండవేళ తన ఇంటి దగ్గర ఒంటరిగా చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. దేవుడు అతనికి ప్రత్యక్షమై అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అతనికి ప్రత్యక్షమై మాట్లాడుతూ తన గృహములోనికి వెళ్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఈ నేటి ఉదయకాల సమయమందు ప్రియులారా, చాలామందికి ఉన్నటువంటి సందేహాన్ని బట్టి, చాలామందికి ఉన్నటువంటి లేక అనుమానాన్ని బట్టి, చాలామందిలో ఉన్నటువంటి అపోహాన్ని బట్టి ఈరోజు ఒక విషయాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, చాలామంది అంటుంటారు, ఏమంటుంటారంటే, దేవుడు మా ప్రార్థన వింటాడా? దేవుడు మా ప్రార్థన ఆలకిస్తాడా? దేవుడు కొందరి ప్రార్థననే వింటారు. అది ఎవరంటే పెద్ద పెద్ద సేవకులు కానీ, పెద్ద పెద్ద సేవకురాలు కానీ, మంచి పెద్ద భక్తులు కానీ అన్నట్టుగా ఊహించుకుంటారు. కానీ ప్రియులారా, దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప అందరికీ సమానమనే విషయాన్ని ఈరోజు నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే చూడండి ప్రియులారా, పరలోకములో ఉన్నటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు భూమి మీద ఉన్నటువంటి మానవ జాతి కొరకు భూమి మీద ఆయన వర్షమును కురిపిస్తూ ఉన్నాడు. ఆ వర్షము మంచి వాళ్ళ మీద కురిపిస్తున్నాడా లేక చెడ్డ వాళ్ళ మీద కురిపిస్తున్నాడా? ఈ వర్షం అనేది ఎవరి కొరకు కురిపిస్తూ ఉన్నాడు? మంచి దేశాల మీద, మంచి రాష్ట్రాల మీద, మంచి గ్రామాల మీద కురుస్తుందా? ఎవరి మీద కురుస్తుంది అని అంటే అంతటా కురుస్తుంది, అన్ని ప్రాంతాల్లో కురుస్తుంది, అన్ని దేశాల్లో కురుస్తుంది. వర్షానికి ఏ భేదము లేదు. వర్షము ఆ గాలి వీచే దానిని బట్టి ఎక్కడంటే అక్కడ పడుతూ ఉన్నది.
పాపాత్ముల పొలములు సైతం పండుతూ ఉంటాయి, నీతిమంతుల పొలములు సైతం పండుతూ ఉంటాయి. పాపాత్మునికి సహితము వర్షము కురుస్తుంది, నీతిమంతునికి సహితము వర్షము కురుస్తుంది. భేదము లేకుండగా వర్షమును కురిపిస్తూ ఉన్నాడు. ఆ విధంగానే ప్రతి క్రైస్తవునికి, ప్రతి అన్యునికి, ఎవరికైనా సరే ఆయన తన ఉచితమైన కృపను సమానముగా అనుగ్రహించేటువంటి దేవుడు. దేవుడు ఉచితముగా అనుగ్రహించే దేవుడు. ఎందుకంటే నీవు ప్రార్థన చేస్తే ఖచ్చితముగా ఆయన నిన్ను దర్శిస్తాడు దర్శిస్తాడు. అబ్రహామును గనక, ఆయన పెద్ద హోదాలో ఉన్నవాడు గనక అబ్రహాముకి ఇంటికి వెళ్ళాడు, అబ్రహాముతో మాట్లాడాడు, అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు అన్నట్లుగా మనం భావించకూడదు. అబ్రహాముకు ఉన్నటువంటి గుణ లక్షణాలు మనము కలిగి ఉన్న అవి మనకు అనుగ్రహించబడతాయి. అందుకే నేను చెప్పిన ఉదాహరణ ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ వర్షం అందరి మీద పడినట్లుగా మన మీద పడుతుంది. ఉదాహరణకు మన గ్రామం, మన గ్రామంలో మనమొక్కరమే భక్తి పరులము, మనమొక్కరమే నీతిమంతులము. మరి మన ఇంటికాన్నే వర్షం పడుతుందా? అంతటా పడుతున్నది. కనుక ప్రియులారా, దేవుడు అందరినీ దర్శిస్తూ ఉంటాడు. కాకపోతే ఒకటి ఏంటంటే దాన్ని గ్రహించేవారు చాలా తక్కువ. చూడండి ప్రియులారా, నరహంతకుడైపోయాడు తమ్ముడిని చంపివేసి కయీను. ఆ కయీను దగ్గరకు వచ్చి దేవుడు మాట్లాడుతున్నాడా లేదా? మాట్లాడుతూ ఉన్నాడు. ఆదాము అవ్వల దగ్గరికి వచ్చి దేవుడు మాట్లాడుతున్నాడా లేదా? మాట్లాడుతున్నాడు. మోసగాడైపోయినటువంటి యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడా లేదా? మాట్లాడుతూ ఉన్నాడు. ఈడు మోసగాడని చెప్పి యాకోబును పక్కన పెట్టలేదు, ఆజ్ఞను అతిక్రమించి వేశారని చెప్పేసేసి ఆదామవ్వలను పక్కన పెట్టలేదు, కయీను నరహంతకుడైపోయాడని కయీనును పక్కన పెట్టలేదు, ఈరోజు నిన్ను పక్కన పెట్టలేదు దేవుడు. ఆ రోజు వారికి ఇచ్చిన అపారమైన కృప, అవకాశము ఏవైతే ఉన్నాయో అవన్నీ నీకు అనుగ్రహిస్తున్నాడు. కయీని నీ తమ్ముడేడి, అబ్రహామా నువ్వు ఎక్కడ ఉన్నావు? ఇదిగో యాకోబు అని ప్రత్యక్షమైన దేవుడు నిన్ను ఇజ్రాయేలుగా మార్చగలవాడు, నేను నిన్ను అనేక జనములకు నీ వంశానికి ఆశీర్వాదకరంగా మార్చగల దేవుడని నేనని ప్రత్యక్షమైన దేవుడు. దేవుడు నాతో మాట్లాడతాడా, దేవుడు నన్ను దర్శిస్తాడని అపోహ నీలో పెట్టుకొనకుము, అనాలోచనగా నువ్వు ఉండకము. సుంకరి వలె నిన్ను నీవు తగ్గించుకొని, సుంకరి వలె నిన్ను నీవు నేల మట్టుకు తగ్గించుకున్న వాడవై, మంచి మనస్సాక్షి కలిగిన వాడవై ప్రార్థన చేయుము. నీ కుటుంబాన్ని దేవుడు దర్శిస్తాడు, నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు, నీ బ్రతుకును దేవుడు మారుస్తాడు. అబ్రహాము ఇంటిని దర్శించి, అబ్రహాము కుటుంబాన్ని దర్శించి, అబ్రహాము వంశమును ఆశీర్వదించిన దేవుడు నిన్నెందుకు ఆశీర్వదించడు? నీ వంశాన్ని ఎందుకు ఆశీర్వదించడు? నీ పిల్లల్ని ఎందుకు ఆశీర్వదించడు? నీ కుటుంబంలో కొరతలు ఎందుకు తీర్చాడు ఆయన? ఏదో లోపం ఉంది, సరి చేసుకో. కయీనుని దేవుడు దర్శించి మాట్లాడినప్పుడు తన సహవాసమును అలా కొనసాగించుకోవాలనుకున్నాడు, కానీ కయీను దాన్ని సద్వినియోగం చేసుకునలేదు.
కయీను సద్వినియోగం చేసుకొనలేదు. మోసగాడైన యాకోబు ఏ విధంగా అయితే తన బ్రతుకును మార్చివేసుకొని, తన జీవితాన్ని మార్చివేసుకొని, తన తలంపులు తన ఆలోచనలన్నీ మార్చివేసుకొని దేవుని కృపను పొందుటకు ఏ విధముగా సమీపించి ఉన్నాడో, ప్రియ సహోదర సహోదరి, ఈ ఉదయకాల సమయమందు నీలో ఉన్నటువంటి అపోహాలన్నీ తీసివేయి. ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తాడా? ప్రార్థన చేస్తే నాకు అన్నీ సమకూర్చబడతాయా అని అపోహాలన్నీ తీసివేయి. నేను ప్రార్థన చేస్తే వింటాడనే ఆలోచన కూడా తీసివేయి. నేల మట్టుకు నిన్ను తగ్గించుకొని నువ్వు ఒక యాకోబు అయినటువంటి నీవు ఇజ్రాయేలుగా మార్చబడి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను దర్శిస్తాడు. అబ్రహాముకు చూపిన కృప నీ కనపరుస్తాడు. అబ్రహాం వలె యేసుక్రీస్తు వారిని చేర్చుకొని హృదయంలోనికి, నీ జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి చేర్చుకొని ఆయనకు ఆతిథ్యమియ్యి. నీ అవసరతల అక్కర్లన్నీ ఆయన తీరుస్తాడు. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నా మాటలు అయ్యా నీ మాటలుగా మార్చి అనేకల హృదయాలలో ఫలింపచేసి మమ్మల్ని దర్శించి బలపరచు మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.